Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ఇటు తెలంగాణలో ఏసీబీ మళ్లీ దూకుడు పెంచింది. ఏకకాలంలో 14 చోట్ల సోదాలు చేస్తోంది. ఆదాయానికి మించి ఆస్తులున్నాయన్న అభియోగంతో తెల్లవారుజాము నుంచి హైదరాబాద్లోని ఇరిగేషన్ శాఖ ఎస్సీ నూనె శ్రీధర్ నివాసంతో పాటు కరీంనగర్, సిద్దిపేట, బెంగళూరులోనూ ఆయన బంధువులు, సన్నిహితుల ఇళ్లలో మొత్తం 14 చోట్ల ఏకకాలంలో దాడులు సాగుతున్నాయి. నూనె శ్రీధర్పై ఆదాయానికి మించిన ఆస్తుల కేసు నమోదు కాగా ఇప్పటికే ఆయన్ని అదుపులోకి తీసుకున్నారు ఏసీబీ అధికారులు. ఇక కాళేశ్వరం కమిషన్ విచారణకి కేసీఆర్ హాజరవుతుండగా తెలంగాణలో ప్యారలల్గా ఏసీబీ సోదాలు జరుగుతుండడం హాట్ టాపిక్గా మారాయి. ఇప్పుడు నాడు కాళేశ్వరం నిర్మాణ సమయంలో 6, 7, 8 ప్యాకేజీలకు సంబంధించిన పనుల్ని నూనె శ్రీధర్ పర్యవేక్షించారు. ప్రస్తుతం ఆయన ఎస్ఆర్ఎస్పి డివిజన్లో 8లో ఈఈగా విధులు నిర్వర్తిస్తున్నారు. అయితే ఎస్సీ శ్రీధర్ భారీగా అక్రమాస్తుల్ని కూడబెట్టినట్లుగా ఆరోపణలు రావడంతో ఇవాళ ఆయన నివాసంపై ఏసీబీ అధికారులు ఆకస్మిక దాడులు చేసి కేసు నమోదు చేసుకుని అదుపులోకి తీసుకున్నారు. కరీంనగర్లోని వివేకానందపురి కాలనీలో భార్గవి అపార్ట్మెంట్లో నూనె శ్రీధర్ ఒక్కరే నివాసం ఉంటున్నారు. ఏసీబీ టీం ఆయన్ని అదుపులోకి తీసుకుని హైదరాబాద్ ఏసీబీ ఆఫీస్కి తరలించింది. ఓవైపు కాళేశ్వరం కమిషన్ విచారణ చివరి దశకు చేరుకున్న వేళ కాళేశ్వరం ప్రాజెక్టుపై పనిచేసిన ఇంజనీర్ ఇంటితో పాటు ఆయన బంధువుల ఇళ్లపైన ఏసీబీ ఆకస్మిక రైడ్స్ చేయడం ఇప్పుడు ప్రాధాన్యతను సంతరించుకుంది. మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ జ్యోతి లైవ్లో రెడీగా ఉన్నారు, ఆమెతో మాట్లాడదాం. జ్యోతి, పూర్తిగా ఎన్ని చోట్ల ఎక్కడెక్కడ ఏసీబీ సోదాలు చేస్తోంది, వివరాలేంటి?
కాళేశ్వరం ప్రాజెక్టులో ఇరిగేషన్ ఆఫీసర్గా పనిచేసినటువంటి నూనె శ్రీధర్ ను ప్రస్తుతం ఏసీబీ అధికారులు కరీంనగర్ లో అదుపులోకి తీసుకొని హైదరాబాద్ మలక్పేటలో ఉన్నటువంటి నివాసానికి తరలిస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం మలక్పేటలో ఉన్నటువంటి నూనె శ్రీధర్ నివాసం దగ్గర ఉన్నాము. ప్రస్తుతం ఇక్కడ ఆయన భార్య అనిత ఉంటారు. అనిత నాంపల్లి డిగ్రీ కాలేజ్ ప్రొఫెసర్ గా కూడా పనిచేస్తున్నారు. మొత్తం 14 చోట్ల ఈ సోదాలు కొనసాగుతూ ఉన్నాయి. అయితే ప్రస్తుతానికి మాత్రం ఇరిగేషన్ సిఏడి డివిజన్ లో పనిచేస్తున్నారు నూనె శ్రీధర్. చొప్పదండిలోని ఏదైతే ఎస్ఆర్ఎస్పి క్యాంపు కార్యాలయంలో ప్రస్తుతం ఆయన పనిచేస్తున్నారు. అక్కడ ఆ కార్యాలయంతో పాటుగా బంధువులు, కుటుంబ సభ్యుల ఇళ్లలో కూడా ఏసీబీ అధికారులు సోదాలు చేస్తూ ఉన్నారు. ఒకవైపు బెంగళూరులో కూడా ఈ సోదాలు జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. హైదరాబాద్ లో 6 చోట్ల, బెంగళూరులో 4 చోట్ల, అంతేకాకుండా సిద్దిపేట, వరంగల్, మహబూబ్ నగర్ లో కూడా ఈ సోదాలు నిర్వహిస్తూ ఉన్నారు ఏసీబీ అధికారులు. ఆదాయానికి మించినటువంటి ఆస్తులను కూడబెట్టుకున్నారన్న ఒక నేపథ్యంలో ఈ సోదాలు నిర్వహిస్తున్నట్టుగా తెలుస్తుంది. మనం చూస్తున్నాం ఏసీబీ అధికారులకు సంబంధించినటువంటి దృశ్యాలు కూడా కనిపిస్తున్నాయి. 4th floor మనం చూస్తున్నటువంటి బిల్డింగ్ అంతా కూడా నూనె శ్రీధర్కు సంబంధించినటువంటి బిల్డింగ్ గా కూడా చెప్తూ ఉన్నారు. ప్రధానంగా శ్రీధర్ కు సంబంధించినటువంటి ఏవైతే కార్యాలయాలు, ఇల్లు, బంధువుల ఇళ్ళలో కూడా సోదాలు నిర్వహిస్తున్నారు. ప్రధానంగా కాళేశ్వరంలో కీలకమైనటువంటి గాయత్రి పంప్ హౌస్ కు సంబంధించినటువంటి బాధ్యతలను చూసినట్టుగా తెలుస్తోంది. అయితే గతంలో కూడా ఆ గాయత్రి పంప్స్ కు సంబంధించి గత ప్రభుత్వం బాహుబలి సంబంధించినటువంటి మోటార్లాగా కూడా భావించేవారు. ఒకవైపు కాళేశ్వరం సంబంధించినటువంటి కమిషన్ విచారణ, మరొక వైపు ఏసీబీకి సంబంధించినటువంటి సోదాలు కూడా ఒక హాట్ టాపిక్ గా మారాయని చెప్పుకోవచ్చు.
Okay
ఈ నేపథ్యంలో మొత్తంగా 14 చోట్ల ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించారు. కీలకమైనటువంటి డాక్యుమెంట్స్ ను కూడా ప్రస్తుతం అధికారులు పరిశీలిస్తున్నటువంటి సిచ్యువేషన్ ఇక్కడ కనిపిస్తా ఉంది.
right Jyothi.